ఓం నమో అంజనేయాయ ఈరోజు మీకు గురుస్వామి తిరుపతి వెంకటేశ్వర్లు హనుమంత మహామంత్రాన్ని మీకు చెప్పబోతున్నాం సర్వదోషాలు తొలుగుటకు సర్వగాలి బాధలు తొలుగుటకు ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది గాలులు తగిలిన వ్యక్తులు కానీ భూతప్రేత పిశాష బాధలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ ఏ రకంగానైనా ప్రయోగం జరిగిన వాళ్ళు కూడా మరి ఈ మంత్రాన్ని ప్రయోగించి మరి అద్భుతంగా బాగుపరచవచ్చు కాబట్టి దీని విధి అనేటివి మా దగ్గర వచ్చిన తర్వాతనే చెప్పడం జరుగుతుంది మరి ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మరి పదిహేను వేల పదహారు రూపాయలు ధనము సమకూర్చుకున్నాక మాత్రమే మాకు ఫోన్ చేయాలి ఏదో టైంపాస్కు అల్లటప్పుగా ఆషామాషిగా ఫోన్ చేసి మా టైం వృధా చేయొద్దు ఒకసారి ఈ మంత్రాన్ని చూద్దాము ఎలా ఉంది అతి పురాతనమైనటువంటి శాబర మంత్రం అది మా దగ్గర మాత్రమే ఉపదేశం తీసుకోవాలి ఎక్కడ వేరే కాడ దొరకవి మూడు తరాల నుంచి వస్తున్నటువంటి ఈ మంత్రాల వలన చాలామంది కూడా బాగుపోవడం జరిగింది ఒకసారి ఈ మంత్రం చదువుతాం చూద్దాం ఎట్లా ఉందో ఓం తిరుపతి వెంకటేశ్వర్లు గృహనాయక వచ్చే రాకట్లు పోయే పోకట్లు ఆకాశం మొరపెట్టుకునే భూమి దద్దరిల్లే మొలనున్న తాయితాలు సీసాలు కావాలి వేళ్ల ఉంగరాలు తేల్లై మీటు కాళ్ళ కంఠేలు పాములై ప్రాకు ముంజైతి మురుగులు ముసళ్ళైతేలు మిడలోన దండలు మాయాము కావాలి దొబ్బలు దురణాలు కావాలి పేగులు జంజాలు కావాలి ఓం వెంకటేశాయ కోటొక్క రాక్షసుల బట్టి కోటొక్క మైసమ్మల బట్టి నేలకేసి కొట్టి సర్వభూత ప్రేత పిశాచాలను బంధించి కట్టు కట్టు కొట్టు కొట్టు పట్టు పట్టు ఓం వెంకటేశాయ నమః ఓం మన్మంత పాతాల లంకకు పోయి కోటొక్క రాక్షసుల బట్టి కోటొక్క మైసని బట్టి తోకావాలం జుట్టి నెలకేసి కొట్టిన శ్రీరామచంద్రునికి తోడుగా ఉండు నిడగా నుండు పటాలమునందు ఉండు హోంమన్మంత రావయ్య ఈ బాలకు శుభకార్యం తండ్రి ఇంత అద్భుతమైనటువంటి ఈ మంత్రాన్ని చాలా లోతు అక్షరాలు దాగి ఉన్నటువంటి ఈ మంత్రాన్ని మనం నేర్చుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలను కూడా రాబట్టుకోవచ్చు ఇదేదో యూట్యూబ్లో అక్కడ ఇక్కడ చూసి నేర్చుకునేది కాదు మా దగ్గరకు వచ్చినాక మాత్రమే అక్షరాలను ఎలా పలకాలి ఏ వర్షతోటి ఎలా తీయాలి ఎన్నిసార్లు ఏం చేయాలన్నది ఆ విధి విధానాలు తాంత్రికం అనేది దీంతో పాటు ఒక యంత్రం కూడా ఉంటుంది ఆ యంత్రాన్ని కానీ మంత్రాన్ని కానీ మొత్తం ఖర్చు వచ్చేసి పదిహేను వేల పదహారు రూపాయలు ఉంటుంది ఈ మంత్రాన్ని నేర్చుకున్న వాళ్ళు దీన్ని ప్రయోగించుకొని చాలామందికి బాగు చేసి కూడా మరి ఆర్థికంగా కూడా మరి సంపాదించుకోవడం కూడా అవకాశాలు ఉంటాయి కనుక ఈ మంత్రం కావాలనుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మా దగ్గరికి రాండి ఫోన్ చేసి మాట్లాడండి టైంపాస్ కాకుండా మరి గురువుగారు ఆధ్వర్యంలోనే తీసుకోవాలి ఇది ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకోవాలి తర్వాత ఎలా సిద్ధిస్తుంది అన్నది గురువుగారి దగ్గరికి వచ్చినాక చెప్తాడు కాబట్టి ఇంత మంచి మంత్రాన్ని ఇంత అద్భుతమైన మంత్రాన్ని మీరు నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు టైంపాస్కి ఫోన్ చేయకుండా మరి గురువుగారితో మాట్లాడి వచ్చి ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోండి హోం హన్మంత హోం తిరుపతి వెంకటేశ్వర్లు వెంకటేశాయ నమ